ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
బాలీవుడ్లో ఓ సినిమా కేవలం రూ. 15 కోట్లతో నిర్మితమై ప్రపంచవ్యాప్తంగా ₹876 కోట్ల వసూలు చేసి బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. అదే Secret Superstar movie. Aamir Khan ప్రత్యేక పాత్రలో నటించిన ఈ చిత్రం విశేషాలను ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్లో అతి తక్కువ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బ్లాక్బస్టర్ అవ్వడమే కాదు, బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్గా సక్సెస్ సాధించింది. కేవలం రూ. 15 కోట్లతో నిర్మించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ. 876 కోట్లను వసూలు చేసింది. మరి ఆ చిత్రం ఏంటని ఆలోచిస్తున్నారా? అదేనండి Secret Superstar. ఈ మూవీను Advait Chandan దర్శకత్వం వహించారు. జైరా వాసిం హీరోయిన్గా పరిచయమైంది. మిస్టర్ పెర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్ ప్రత్యేక పాత్రలో నటించాడు. గాయని కావాలని కోరుకునే సంప్రదాయ కుటుంబానికి చెందిన ఒక టీనేజర్ చుట్టూ తిరిగే కథ ఇది. తన ఫేస్ రివీల్ చేయకుండా హీరోయిన్ ఈ సినిమాలో బురకా ధరించి ఆన్లైన్లో సింగింగ్ వీడియోలను అప్లోడ్ చేస్తుంది. క్రమంగా సంచలనం అవుతుంది. ఈ సినిమాను దాదాపు రూ. 15 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ₹876 కోట్ల వసూలు చేసింది. దీనికి ముఖ్య కారణం ఓవర్సీస్ కలెక్షన్లే. భారతదేశంలోనే ఇది దాదాపు 63 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమాకు చైనాలో 327 కోట్ల రూపాయలు దాటి కలెక్షన్లు రాగా, ఇది ఓవర్సీస్లో అత్యధిక వసూళ్లు చేసిన భారతీయ చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఇక ఇందులో హీరోయిన్ తండ్రిగా రాజ్ అర్జున్, ఆమె తల్లిగా మెహర్విజ్ నటించారు. Secret Superstar ఓ బెస్ట్ సినిమా అని చెప్పొచ్చు. హీరోయిన్ అద్భుత నటన, సమాజానికి సంబంధించి ఓ మెసేజ్ ఉండటంతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. నాలుగు గోడలే తన ప్రపంచంగా ఎదిగిన ఓ యువతి చివరికి తన కలలను ఎలా సాధించింది అనేది కథాంశం కాగా, ప్రధాన పాత్రలో నటించిన జైరా వసీం తన నటనను ప్రేక్షకులను ఆకట్టుకుంది. Secret Superstar కేవలం వాణిజ్యపరంగానే కాకుండా స్ఫూర్తిదాయకమైన కథాంశంతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తక్కువ బడ్జెట్లోనూ అద్భుత విజయం సాధించవచ్చని ఈ చిత్రం నిరూపించింది.